Telangana pension లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో కొత్త అమలుతో ఫేషియల్ రికగ్నిషన్ ద్వారా రేపు ఎటువంటి జిల్లాలలో పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తున్నారో తెలుసుకుందాము. ఇక మనకి ఇప్పటివరకే అరవై శాతం పెన్షన్లను పంపిణీ చేసినట్టు మన telangana రాష్ట్ర ప్రభుత్వం నివేదికను తెలపడం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా రేపు డీపీటీ పద్ధతి ద్వారా మనకి ఎటు ఎటువంటి జిల్లాలలో రేపు పెన్షన్ డబ్బులను అమలు చేయబోతున్నారో మనకి పూర్తి జిల్లాల లిస్టు మరియు అర్హుల జాబితా అనేది విడుదల చేయడం అయితే జరిగింది మన మంత్రి సీతక్క. ఇక కొత్తగా చేసినటువంటి అమలుపై ఫేషియల్ రికగ్నిషన్ ద్వారా ఈ పెన్షన్ డబ్బులను అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అన్ని ప్రాంతాలలో, అన్ని జిల్లాలలో మనకి ఎవరెవరికి ఇంకా ఈ పెన్షన్లు అనేది జమ చేయబోతున్నారు, అదొక్కటే ఫేషియల్ రికగ్నిషన్ తోటి ఈ పెన్షన్ డబ్బులు ఇస్తారా, మనకి తంబు అనేది వేలు ముద్రలు పెడుతూ కూడా ఈ డబ్బులను ఇస్తారా, ఎటువంటి అప్డేట్స్తో మన రాష్ట్ర ప్రభుత్వం రేపు రేపటి నుంచి ఈ పెన్షన్ డబ్బులు పంపిణీ చేయబోతున్నారో మనం ఈ వీడియోలో సమాచారాన్ని క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాము. సో తప్పకుండా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు వీడియోని చూడండి. అంతేకాకుండా మనకి కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి లబ్ధిదారులకు కూడా అదిరిపోయే శుభవార్తలను మన telangana రాష్ట్ర ప్రభుత్వం కొత్త పెన్షన్ల అర్హత జాబితా అనేది కూడా తయారు చేయడం అయితే జరుగుతుంది. ఇప్పటి వరకు అనర్హులుగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలు అనేది పూర్తిగా అయితే రద్దు చేయడం అయితే జరగడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. రద్దు చేసిన వెంటనే కొత్తగా దరఖాస్తు చేసుకున్న లబ్ధిదారులకు కొత్త పెన్షన్లు, అదేవిధంగా కొత్తగా ఉన్నటువంటి లబ్ధిదారులకు కొత్త పెన్షన్లతో పెంపుతో పెంపుతోనైతే ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేసేందుకు సర్వం సిద్ధమైతే చేయబోతుంది. ఈ ఆగస్ట్ నెలలో ఆగస్ట్ నెలలోనైనా లేదంటే సెప్టెంబర్ నెలలోనా ఈ కొత్త పెన్షన్ అమలు చేస్తారు. ఇటు మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు కూడా డబ్బులు పంపిణీ చేస్తామని తెలిపిన రాష్ట్ర ప్రభుత్వం ఇటు మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు, ఇటు కొత్త పెన్షన్లు డబ్బులు అనేది ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారో తెలుసుకుందాం. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు లాస్ట్ వరకు వీడియోని చూడండి. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను అయితే కోరుతున్నాను. ఇక మన అర్హులై ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు రేపు telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మిగిలినటువంటి అన్ని జిల్లాలలో ముప్పై నుంచి ముప్పై మూడు నుంచి ముప్పై ఎనిమిది జిల్లాలలో రేపు పెన్షన్లను పంపిణీ చేయడానికి సర్వం సిద్ధమైతే చేయడం అయితే జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు ఈ నెల జూన్ నెల పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు, రెండు వేల పదహారు రూపాయల పెన్షన్ డబ్బులు జిల్లాల వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క జిల్లాలలో, ముప్పై ఎనిమిది జిల్లాలలో రేపైతే పెన్షన్లను విడుదల చేయబోతున్న మన telangana రాష్ట్ర ప్రభుత్వం. ఇక జిల్లాల లిస్ట్ అనేది పూర్తి అన్ని జిల్లాలలోనైతే ఈ పెన్షన్లను పంపిణీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగానైతే ఉందంట. ఇక మనకి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం గాను, ఇటు మహాలక్ష్మి పథకం కింద మహిళలు ఇరవై ఐదు వందల రూపాయల కోసం కానీ ఎదురు చూస్తున్నటువంటి మహిళల ఇరవై ఐదు వందల రూపాయలు పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్లు, ఈ రెండు కొత్త పథకాలు మనకి దాదాపు ఈ నెల చివరి వారం నుంచి, లేదంటే మనకి ఆగస్టు నెల చివరి వారం నుంచి, లేదంటే సెప్టెంబర్ నెల చివరి వారం నుంచి, ఈ రెండు నెలలలో ఏదో ఒక నెలలో డేట్ అనేది ఫిక్స్ చేస్తూ ఉత్తర్వులు జారీ అయితే చేయబోతున్నారు. రాబోయే స్థానిక సర్పంచ్ ఎన్నికల సందర్భంగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా మనకి దాదాపు మనకి ఈ నెల చివరి వారం లేదంటే మనకి సెప్టెంబర్ నెల చివరి వారం లోపు ఈ పెన్షన్ డబ్బులు జమ చేయడానికి అన్ని అప్డేట్స్ మరియు డబ్బులను సిద్ధం చేసిన మన telangana రాష్ట్ర ప్రభుత్వం. ఇక రాబోయే ఎన్నికల సందర్భంగా దాదాపు ఈ కొత్త పెన్షన్లు మరియు మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల పథకం మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హుల ఖాతాలలో దాదాపు ఈ రెండు నెలల్లో ఏదో ఒక నెలలో పంపిణీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగానైతే ఉందని అయితే ఇక్కడ మీకు తెలు తెలుసుకోవచ్చు. ఇక ఈ రోజున్న కీలకమైన లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. ఇటు జూన్ నెల పెన్షన్ డబ్బులు రేపు నుంచి పంపిణీ అయిపోయే డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే తప్పకుండా మీ బ్యాంక్ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేవి చేయించుకొని రెడీగానైతే ఉండండి. ఇక ఈ రోజున్న కీలకమైన అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.